Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే వెరీ సింపుల్గా పూరీ పిండి అయితే కలుపుకున్నాను. పూరీ పిండి కలిపి పెట్టుకున్నాను పూరీల కోసము. దీనిలోకి అయితే నేను టేస్టీ టేస్టీగా కర్రీ అయితే చేయబోతున్నాను. పూరీ కర్రీ వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పూరీలోకి తింటారు ఇలా. మీరు కూడా మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూ నేనైతే ఒక నాలుగు కుళ్ళ ఆయిల్ అయితే పోసుకున్నాను. ఇందులో ఒక గంజి పెట్టుకొని గంజిలో ఒక నాలుగు కుళ్ళ ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇందులో అయితే మనము ఆవాలు అయితే వేసేసుకుందాము. ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇది కొంచెం కాలాలి. ఇది కొంచెం చిటపట్లాడితే బాగుంటుంది. ఇది ఇలా చిటపట్లాడాక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి, తర్వాత ఒక పెద్ద ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మనమైతే సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగుతాయి. ఈ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇవన్నీ ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఒక చిటికెడు అల్లం అయితే వేసేసుకుందాము. వేసుకొని బాగా కలుపుకుందాము. ఇవి ఇంకా వేగాలి, బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇందులో అయితే ఒక చిటికెడు కారం వేసుకుందాము, టేస్ట్ కోసము కారము. ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. కలుపుకొని చూసారా, బ్రౌన్ కలర్లోకి వచ్చాయి ఇవి. ఇప్పుడు ఇందులోనైతే మనం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని ఎసరు రావాలి. వాటర్ అనేవి ఎసరు రావాలి. ఇలా శనగపిండి అయితే తీసుకొని ఇందులో వాటర్ కలుపుకొని పెట్టుకోవాలి ఇలా జారుడుగా. ఇప్పుడు ఇది ఎసరు రావాలి. చూసారా, కొంచెం కోసం ఎసరు వస్తుంది.
అసలు పూరీలోకి ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వెరీ సింపుల్ అండి ఇది చేసుకోవడం. చూసారు కదా ఎంత సింపుల్. ఇలా ఎసరు వచ్చిన తర్వాత దీన్ని ఇందులో పోసేసుకుందాము. పోసుకొని కలుపుకుందాము. ఇలా కలుపుకొని దీన్ని ఉడకబెట్టుకోవాలి. కాసేపు ఉడకనిద్దాము. ఇప్పుడైతే మనం చూద్దాము, పూరీ కర్రీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత మంచిగా కనబడుతుందో. ఇది ఆరితే ఇంకా చిక్కబడుతుంది. అంతేనండి, పూరీ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా కొత్తిమీర చల్లుకొని దించుకుంటే అయిపోతుంది. వెరీ సింపుల్ కాదండి. మీకు ఈ కర్రీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే TejaKitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.